నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ DV Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఆ ఉమ్మడి సభ ఏదైతే జరిగిందో టీడీపీకి, జనసేనకి, చంద్రబాబు నాయుడు గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా అటువైపే మొగ్గు చూపుతున్నారు. టీడీపీ టికెట్ ఇస్తే బాగుండు అన్న ఊహాగానాలు కావచ్చు, నిజాలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ ఏవో జరుగుతున్నాయి మొత్తానికి. సో ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే వసంత కృష్ణ గారు కావచ్చు, 3 సార్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జగన్ గారు కాల్ చేసినా కూడా ఆయన లిఫ్ట్ చేయకుండా హైదరాబాద్లోనే ఉండటం, టీడీపీ నుంచి పోటీ చేయాలనుకోవడం, సుచరిత గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ నుంచి అటువైపు మొగ్గు చూపుతున్నారు. సో దీనికి కారణాలు ఏమిటి అంటే ఇంకా ఆల్రెడీ పతనం అయిపోతుంది, ఇంక దూసుకెళ్ళిపోతుంది టీడీపీ ఎలక్షన్స్లో, తెలంగాణలో జరిగిన ఎలక్షన్స్ ఫలితాలు రిపీట్ కాబోతున్నాయి అన్న వాదనలు, అన్న సర్వేలు ఇవన్నీ చూస్తే మీకేమనిపిస్తుంది?
అంటే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు పిలవలేదని బాధపడ్డారు, అపాయింట్మెంట్ లేదు, మమ్మల్ని అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు.
అవును.
ఇప్పుడు ఆయన కాల్ వస్తే భయపడుతున్నారు. అంతే కదా. ఇప్పుడు ఆయన కాల్ వస్తుందంటే అర్థం వార్నింగ్ బెల్ మోగుతోందనమాట. ఏంటి, సీటు చిరిగిపోతుంది. వరుస పెట్టి ప్యాలెస్కి పిలిపించి తాడేపల్లి ఒక్కొక్కళ్ళ సీటు చించుతున్నాడు, నీకు ఇవ్వలేకపోతున్నాం, మీరు వేరే ఏర్పాట్లు చేస్తాం.
సో ఇస్తున్నా అన్న వాళ్ళు కూడా వద్దంటున్నారంట, అది నిజమేనా మరి?
అంటే ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉంది, చేతులారా చేసుకున్నారు. ఆ చేతులు కాలేక ఇప్పుడు ఆకులు పట్టుకున్నా ప్రయోజనం లేదు. ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే ఉన్న డబ్బులు అయిపోతాయి. ఇది కూడా వ్యాపారం అయిపోయింది కదా రాజకీయం అనేది. పెట్టుబడి పెట్టి మళ్ళీ రేపొద్దున సంపాదించుకోవచ్చు అని దిగుతున్నారు వీళ్ళంతా కూడా. ఈ పరిస్థితుల్లో మరి మనం వైసీపీ క్యాండిడేట్గా పోటీకి దిగి ఇన్వెస్ట్ చేస్తే గెలవకపోతే ఆ డబ్బు తిరిగి రాదు, గోడ కొట్టినా సున్నమే. కాబట్టి ఏంటంటే వైసీపీ టికెట్ అంటేనే భయపడి పారిపోతున్నారు. ఇది ఇప్పుడు ఒకవైపు ఏమో ఓటమి తరుముకొస్తుంది, నీకు మిగతా రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీలన్నీ ఓడిపోతున్నాయి. ఏది అటు తమిళనాడులో కావచ్చు, నెక్స్ట్ కర్ణాటక, అక్కడి నుంచి కాంటేజియస్గా తెలంగాణ చూసాం.
ఏదో మార్పు కోరుకుంటున్నారు ప్రజలు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న భారతీయులు అని అయితే ఒకటి క్లియర్ కట్గా మనకు వచ్చేసింది.
జనరల్ ట్రెండ్ కదా, ఏది రోజు ఒకటే భోజనం చెయ్యం
డెఫినెట్లీ. ఇప్పుడు పాపం 2 టర్మ్స్ అన్నా తర్వాత మార్పు కోరుకున్న వాళ్ళు ఇప్పుడు సింగిల్ టర్మ్కే మార్పు కోరుకుంటున్నారు అన్నది
అంటే భరించటం అనేది నువ్వు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నీకు భోజనానికి ఎందుకు వస్తారు? మంచిగా పెడితే వస్తారు.
డెఫినెట్లీ.
ఇప్పుడు నువ్వు రిసీవింగే లేనప్పుడు నిన్ను మళ్ళా నేను ఎందుకు కోరుకుంటాను? ప్రజలకు అందుబాటులో ఉండేవాడే నాయకుడు. వీళ్ళేంటి అందుబాటులో లేకుండా పోయారు, హ్యూమన్ టచ్ కోల్పోయారు, మానవ సంబంధాలు కోల్పోయిన పరిస్థితుల్లో ఇవాళ ఏమవుతుంది, ఎన్నికలు వచ్చేసాయి. ఇక ఎన్నికలు వచ్చేసేసరికి భయపడిపోతున్నారు అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధాలు 90% ఉంటే వీళ్ళ ఎమ్మెల్యేలు కూడా అదే కదా, ఆ తానులో గుడ్డలే కదా.
అవును.
వీళ్ళు ఏమన్నా ప్రజల్లో ఉంటే, వీళ్ళు వాళ్ళు పిలిచినప్పుడు పలికితే, వాళ్ళకి చేయాల్సింది చేస్తే ఇంత భయపడాల్సిన పని లేదు.
ఇప్పుడు నిజంగానే టీడీపీ అండ్ జనసేన కలిసిన తర్వాత నిజంగానే ఎంత స్ట్రాంగ్గా, అంటే అధికారం పార్టీ చేజిక్కించుకునేంత స్ట్రాంగ్ అయ్యారంటారు ఈ ఎలక్షన్స్?
అంటే ఓట్ల చీలిక ఉండదు నీకు. ఓట్ల చీలిక వల్ల లాభపడదాము అనే ఆలోచన పోయింది ఇప్పుడు. ఇప్పుడు ఎందుకని ఆ రెండు ఓట్లు సింక్ అయిపోయాయి, కాంక్రీట్ అవుతుంది. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం రెండు కూడా ఓట్లు సాలిడ్ అయితే నీకు శ్రీకాకుళం నుంచి ఉత్తరాంధ్ర, నీకు ఎక్కడ దాకా అది నెల్లూరు ప్రకాశం దాకా కొడుతోంది.
కరెక్ట్.
ఈ పరిస్థితుల్లో 175 నియోజకవర్గాల్లో ఇవి 123 నియోజకవర్గాలు ఉంటాయి. రాయలసీమ 52 సీట్లు ఉంటాయి. దీని ఎఫెక్ట్ రాయలసీమ మీద కూడా పడుతుంది.
పడుతుంది. ఓకే.
ఇప్పటిదాకా ఈయన ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏదో బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళని మార్చాలని చూస్తున్నాడు. బీసీ ఎస్సీ ఎస్టీ నాయకత్వం ఎదిగి రావాలంటే చాలా కష్టం, వాళ్ళల్లో ఎమ్మెల్యే స్థాయికి రావాలంటే చాలా కష్టం. అలాంటి వాళ్ళని చంపేయకూడదు, మొగ్గలోనే తుంచేయకూడదు అనమాట. ఇప్పుడు ఎర్రన్నాయుడు ఈ స్థాయికి వచ్చాడంటే ఎన్ని అవకాశాలు తెలుగుదేశం ఇస్తే వచ్చాడు.
డెఫినెట్లీ.
బాలయోగి లోక్సభ స్పీకర్ అయ్యాడంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, ఎంకరేజ్ చేయటం వల్ల ఎదిగిన వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ, లేకపోతే పిల్లి సుభాష్ చంద్రబోస్, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీకర్ సెక్షన్ నుంచి వచ్చారు. లాల్ జాన్ బాషా తెలుగుదేశం. ఇప్పుడు మోపిదేవిని పిల్లి సుభాష్ చంద్రబోస్ని రాజశేఖర రెడ్డి ఎంకరేజ్ చేశాడు, జగన్ కూడా ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు వాళ్ళకి టికెట్లు లేవంటే ఎలా ఉంటుంది? నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాల్సిన వాళ్ళు, నాయకత్వం వీకర్ సెక్షన్లో బలపరిచి ఎదిగే అవకాశం ఇవ్వాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు, తుంచేస్తున్నారు. అది తప్పు అన్నమాట.
ఓకే.
నీ మీద వ్యతిరేకత వాళ్ళ మీద రుద్ది నువ్వు లాభపడాలనుకుంటే ఎట్లా? అదేమంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నా బొమ్మ చూసే కదా మీరు గెలిచింది, ఇప్పుడు నేను పాదయాత్ర చేసి మిమ్మల్ని గెలిపించాను, మీరు త్యాగం చేసి ఇప్పుడు నన్ను గెలిపించండి అన్నట్టుకుంది. ఎవరు ఎవరిని గెలిపించరు. వ్యతిరేకత బలంగా ఉన్నప్పుడు
అటువైపు మొగ్గు చూపుతారంటారు.
ఇంకా నీకు అదేంటి, అది సునామీ అన్నమాట. ఒక వన్ సైడ్ వార్ అయిపోతున్నప్పుడు చాలా తప్పటడుగులు ఇవన్నీ కూడా.
బట్ ఎక్కడో ఇంకొక మాట కూడా వినిపిస్తుంది, అంటే జగన్ గారు అంత ఈజీగా వదులుకునే మనిషి కాదు, అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్తారు అనేది అయితే ఒకటి వినిపిస్తూ ఉంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమి కేసీఆర్ కొన్న గొప్పాడు కాదుగా.
కేసీఆర్కున్న అనుభవం, కేసీఆర్ యొక్క
అంటే ఇక్కడైతే 2 టర్మ్స్ అయిపోయింది. అండ్ అలాగే మీరు అన్నట్టు కేసీఆర్ గారు కూడా దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్న దగ్గర నుంచి స్టార్ట్ అయింది ఈ వాగ్వాదాలు కావచ్చు, లేకపోతే ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇలా చాలా లొసుగులు ఉన్నాయి. కాబట్టి ఈ 2 టర్మ్స్, ఫస్ట్ టర్మ్ 2 టర్మ్స్, ఇది సింగిల్ టర్మే కదా, ఇంకో టర్మ్ కూడా చూద్దాము, ఇక్కడెవరు ఎక్కువ అంటే
సేమ్ అవే ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఇక్కడ టర్మ్గా చూడాల్సింది అంటే 10 ఏళ్ల వ్యతిరేకత ఆయన ఎంత మూట కట్టుకున్నాడో అంతకు మించిన వ్యతిరేకత ఈయన ఈ 5 ఏళ్లలో తెచ్చేసుకున్నాడు. సేమ్ ఎలిమెంట్స్ అక్కడ ఇక్కడ రిఫ్లెక్షన్స్, అందుబాటులో లేకపోవటం, ఆయన ప్రగతి భవన్కే పరిమితమయ్యాడు కేసీఆర్.
ఓకే.
ప్రజల్లో వినతి పత్రాలు తీసుకోవటము, ఏదో ప్రజా దర్బార్ లాగా రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు లాగా నువ్వు వచ్చి కలిసినప్పుడు నీతో ఫోటో దిగి, ఇది పోయింది. ప్రజలకు ఏమైపోయింది? నువ్వే దూరం జరిగావు కదా. సేమ్ అదే జగన్మోహన్ రెడ్డి కూడా ఏది పరదాలు వేసుకుని వెళ్తున్నాడు, హెలికాప్టర్లో వెళ్తున్నాడు.
ఓకే. బట్ స్టిల్ అంటే ఇప్పుడు సంక్షేమం అభివృద్ధి చూసుకున్నట్లయితే సంక్షేమం వైపు ఎక్కువగా మొగ్గు చూపారు జగన్మోహన్ రెడ్డి గారు, అది వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడ రూరల్ పీపుల్ ఎక్కువ శాతం ఓట్లు వేయడం కానీ జరుగుతుంది అర్బన్ పీపుల్ కంటే. నిజంగానే ఈసారి అర్బన్ పీపుల్ కూడా ఇప్పుడు ఏదైతే తెలంగాణలో రిపీట్ అయిందో అర్బన్ పీపుల్ చాలా తక్కువ మంది, తక్కువ శాతం వచ్చి ఓటేశారో, అలాగా రూరల్ వాళ్ళు ఎక్కువ వచ్చి ఓటేసి అండ్ సంక్షేమంలో వాళ్ళు ఎవరైతే లబ్ధి పొందారో లబ్ధిదారులు వాళ్ళందరూ ఓటేస్తే తిరిగి మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటే మీరేమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ సంక్షేమం చేశాడా, కేసీఆర్ ఎక్కువ చేశాడా? జగన్మోహన్ రెడ్డి రైతుకి ఇచ్చిందంత జగన్మోహన్ రెడ్డి 12,500 ఒక రైతుకి.
కంపారిజన్ కాకుండా నార్మల్గా
కేసీఆర్ ఎకరానికి 10,000 ఇచ్చాడు. అంటే 10 ఎకరాలుంటే 10 పదులు 1,00,000 రూపాయలు అన్నమాట.
ఓకే.
అసలు నీకు ఇంకా లేదు, నీకు 25 ఎకరాలుంటే 250 లక్షలు. ఈ విధంగా అతను ఎకరానికి 10,000 ఇచ్చాడంటే అతన్నే తృణీకరించారు. కేసీఆర్ని తృణీకరించింది కూడా ఏ ప్రజలు? రూరల్ ప్రజలు. గ్రామీణ ప్రాంతాల్లోనే బీఆర్ఎస్ దెబ్బతింది.
Definitely definitely.
సిటీలో వాళ్ళు బలంగా వచ్చారు. సిటీలో బలంగా వచ్చారంటే కారణం ఏంటి? ఇక్కడ ఆయన డెవలప్మెంట్ కొంత చూపించాడు, Flyovers, KTR effect కొంత ఉంది, అతను ఏదో పరిశ్రమలు తీసుకురావటం, IT మినిస్టర్గా సక్సెస్ అయ్యాడు అనేది, ఇవన్నీ కూడా ఏమైంది, కొంచెం మంచి ఫలితాలను ఇచ్చాయి.
Okay.
కానీ జగన్మోహన్ రెడ్డి రెండు చోట్ల రెంటికి చెడ్డ రేవడవుతున్నాడు.
చూద్దాం నిజంగానే అంటే
ఏది అటు రూరల్లోనూ అతను దెబ్బతింటాడు, ఇటు అర్బన్లో కూడా దెబ్బతింటాడు. ఎందుకంటే డెవలప్మెంట్ జీరో, అభివృద్ధిని పూర్తిగా కుంగేసిన పరిస్థితుల్లో తనేదో పంచిపెట్టాను కదా, ఆ పంచిపెట్టిన దానికి ఓట్లు పడతాయని ఆశ పెట్టుకున్నాడు.
ఓకే.
కానీ ఆ ఆశ నెరవేరదు.
నెరవేరలేదు.
కారణం ఏంటంటే ఆ పంచిపెట్టిన దాంట్లో కూడా స్కాములు ఎక్కువ జరిగాయి. ఇళ్ల స్థలాల పంపిణీ ఉంది, ఆ ఇళ్ల స్థలాల పంపిణీలోనే 10,000 కోట్ల అవినీతి అంట. ఏంటి, ఎక్కడో దూరంగా ఇచ్చాడు ఆ ఇళ్ళు, అవి కూడా ఎక్కడ నీళ్లల్లో మునిగిపోయే చోట. అది ఎంతకి ఎకరం 5 లక్షలు చేసేది 50 లక్షలకు కొన్నారంట. అవి డబ్బులు పంచుకున్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఇంతకుముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఇన్ని వందల కోట్లు ఎలా సంపాదించాడు అనేది ఇవాళ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత.
వ్యతిరేకత.
ప్రజా వ్యతిరేకతని ఎవరూ కూడా అధిగమించలేరు, తప్పించుకోలేరు. స్వయం కృతాపరాధాలే ఇవాళ వెంటబడి తరుముతున్నాయి.
మరి నిజంగానే చూద్దాం ఎంత వ్యతిరేకత ఉందో ఏంటో అనేది ప్రజలు నిర్ణయించారు. అండ్ ప్రజల తీర్పుకి మనం ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. ఇంకొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. Thank you so much.